Praise the Lord. Ajay Babu got released. అందరికి శుభవార్త, అజయ్ బాబుని రిలీజ్ చేశారు. జస్ట్ ఇప్పుడు అజయ్ బాబు బయటకు వచ్చాడు జైలు నుంచి. చంచల్గూడ జైలు నుంచి అజయ్ బాబు రిలీజ్ అయిపోయాడు. సో ఆ, చాలా ప్రయత్నాలు, పోరాటం. నిన్ననే తెలుసు, నిన్ననే నిన్న ఈవినింగే అయిపోయింది ప్రాసెస్ అంతా కూడా, అన్ని సబ్మిట్ చేసాం. కానీ నిన్న రిలీజ్ అవ్వాల్సిందే నిన్న సాయంకాలం ఆరు గంటలకి. కాకపోతే పేపర్స్ అక్కడ కోర్టు నుంచి వచ్చే పేపర్స్ సబ్మిట్ చేయడానికి అడ్వకేట్స్కి లేట్ అయిపోయింది కాబట్టి ఆ, నిన్న డిలే అయిపోయింది. నిన్న అన్ని సబ్మిట్ చేశారు కోర్టు నుంచి, తర్వాత జడ్జి గారి నుంచి, అడ్వకేట్స్ నుంచి ఏవైతే పేపర్స్ వాళ్ళకి ఇవ్వాలనో వాటన్నిటిని సబ్మిట్ చేసేసరికి కాస్త లేట్ అయిపోయింది కాబట్టి నిన్న నైట్ ఇక రిలీజ్ చేయలేదు. అందుకని ఈరోజు రిలీజ్ చేస్తామని చెప్పారు. సో ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి అజయ్ బాబు రిలీజ్ అయ్యాడు. అజయ్ బాబు ఫైనల్గా అల్టిమేట్గా రిలీజ్ అయిపోయాడు. So thank you, thank you, thank you, thank you very much, thank you all. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా చాలా ప్రార్థన చేశారు. Thanks for everyone who prayed for his release. ఎవరైతే అజయ్ బాబు బయటికి విడుదల వాళ్ళని ప్రార్థన చేశారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Really I'm so happy. I'm going to meet him. ఇప్పుడు కలవబోతున్నాను అజయ్ బాబుని. చాలా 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 థ్యా- ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. నిజంగా నిజంగా చాలా పోరాడాం మనము, చాలా ప్రార్థన చేశారు మీరు. దేవుడు మీ ప్రార్థన.